హాయ్ అండి, welcome to Vijju home kitchen. ఈ వీడియోలో మనం apollo chicken ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి.
ఈ వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చేసే క్రిస్పీ రెసిపీస్ అన్నీ నోటిఫికేషన్లో వస్తాయి.
apollo chicken ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ఇగో ఈ సైజు ముక్కల్ని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను క్లీన్ చేసుకున్నాను నీట్గా, ఉప్పు నీటిలో కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ సైజు ముక్కలు తీసుకోవాలి. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి చికెను. ఇప్పుడు ఇందులో చిల్లీ పౌడర్ కొంచెం వేసుకోండి, ధనియా పౌడరు, జీరా పౌడర్, ఒక చిటికెడు పసుపు, కొంచెం సరిపడా సాల్ట్, ఒక spoon besan powder, one spoon maida, one spoon cornflour. ఇవన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక ఎగ్ బీట్ చేసుకొని హాఫ్ హాఫ్ ఎగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఇలా బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ముక్కంతటికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇది ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి స్టవ్ మీద పెట్టుకుందాం. ఆయిల్ పోసుకొని వేడెక్కిందో లేదో చూసుకొని, ఆయిల్ వేడెక్కింది. ఇందాక మనం కలిపి ఉంచుకున్నాం కదా ఈ పీసుల్ని, ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి బాగా. మనం ఈ పీసుల్ని వేసుకున్నప్పుడు హైలో పెట్టుకొని బాగా ఆయిల్ కాగాక వేసుకోవాలండి. తర్వాత ఇవి వేగుతున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లేదా హైలోనే ఉంచామనుకోండి పైన వేగి ముక్క వేగకుండా ఉండిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోన్ కూడా ముక్క ఉడికి చక్కగా వస్తుంది. సరే, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకున్నవి ఒక బౌల్లోకి తీసుకుందాం.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇందులో గార్లిక్ పీసెస్ వేసుకోవాలి. ఇవి కొంచెం పింక్ కలర్ వచ్చినంత వరకు వేగాలి. ఒక కప్పు ఆనియన్ పీసెస్ వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో వేగించుకోవాలి. ఒక స్పూను రెడ్ చిల్లీ వేసుకోవాలి, రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పుతో పెరుగు సరిపడినంత వేసుకోవాలి. పెరుగు బాగా బీట్ చేసుకొని వేసుకోవాలి, లంప్స్ ఉండకూడదు. ఇందులో ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. చూసారా ఆయిల్ ఎలా బయటికి తేలిందో. ఇప్పుడు ఇలా ఆయిల్ బయటికి ఇలా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు మనం ఈ ముక్కల్ని ముందుగా వేగించుకొని ఉంచుకున్నాం కదా, ఆ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. వేసుకొని హైలో పెట్టుకొనే వేపుకోవాలండి ముక్కల్ని. ఇలా హైలో పెట్టుకొనే వేపుకోవాలండి. ఈ ఫ్లేవర్ అంతా కూడా ముక్కలకి బాగా పట్టేటట్టు ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎలా పట్టిందో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇందులో ఒక చెక్క నిమ్మ చెక్క పిండుకుందాం.
సరే, ఎంత బాగా వచ్చిందో ఫ్లేవరు. అంతేనండి, apollo chicken రెడీ అయిపోయింది. ఓ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. చూసారా ఎంత చక్కగా వచ్చిందో, క్రిస్పీగా చక్కగా వచ్చింది apollo chicken.
చూసారు కదండి apollo chicken ఎంత టేస్టీగా వచ్చిందో, చాలా టేస్ట్గా వచ్చిందండి అపోలో చికెను. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే తయారు చేశానండి, చాలా బాగా వచ్చింది. ఇలాంటి వీడియోలు ఎన్నో మున్ముందు నేను చేసి పెడతాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి రెసిపీస్ ఎన్నో నోటిఫికేషన్లో వస్తాయి. Thank you for watching.